మీకు ఇష్టమైన నటీనటులు ఎవరు సార్ ఫైనలీ అంటే మీకు బాగా ఎస్వి రంగారావు గారు సావిత్రి గారు ఏఎన్ఆర్ గారు చాలా నటులు చాలా మంది ఉన్నారండి అసలు వాళ్ళ గురించి మనం రెండో మాట మాట్లాడలేము అద్భుతమైన నటుడు నటనకి పరాకాష్ఠ అనమాట అట్రాక్టెడ్ అయినట్లు ఎంతోమంది ఉన్నారు అయితే నేను ఏ సినిమా చూసినా నా అభిమాన నటుడు అని సినిమా చూస్తాను డెఫినెట్గా చూస్తాను కానీ ఎవరు బాగా చేస్తే చూ ప్రతి సినిమా చూస్తాను డ్రైవర్ రావ్ బాగా చేస్తే డ్రైవర్ రావ్ సినిమాలు చూస్తా నాయిస్ తో చూస్తా చూస్తా అట్లా చూస్తా కానీ ఎందుకో తెలియకుండా మాత్రం కమల్ హాసన్ అంటే ఒక ఏదైనా ఇదండి ఎందుకంటే అతను చేసినని క్యారెక్టర్స్ ఎవడు చేయలే ఎప్పుడూ ఏదో కొత్తదనం చేయాలేంటో చూస్తాడు అవును కరెక్ట్ సార్ మీరు అన్నది ఇప్పుడు మీరు చెప్తుంటే అనిపిస్తుంది అన్ని క్యారెక్టర్స్ ఎవరు చేయలేండి హ అసలు అవైశం ముగి అలాంటివన్నీ అదేది ఏ సినిమా అది ముసలాడి గెటప్ లో ఉంటాడు ఇప్పుడు భారతీయుడు భారతీయుడు సినిమాకి బ్యాకప్ వాళ్ళని అమెరికా నుంచి అక్కడి నుంచి వచ్చి ఇంగ్లాండ్ నుంచి యూకే నుంచి వచ్చి చేసుకొని చేసుకున్నాడు చేసుకొని ఆ రోజున అతను సిటీ బస్లో ట్రావెల్ చేశాడు తను ఎవరినో గుర్తుపడతారా లేదా అని ఎవ్వరూ గుర్తుపట్టలే అంత ఫేమస్ హీరో సిటీ బస్లో వెళ్తే ఎవరు ఆ బీడి కాల్చుకున్నాను సిగరెట్ కాల్చుకుంటాను అట్లా కొన్ని రోడ్లే మట్లాడిచి వెళ్ళాడు ఎవరు గుర్తుపట్టాల వెంటనే అది ఓకే అని చెప్పి ఆ క్యారెక్టర్ చేశాడు అంటే ఒక డిఫరెంట్ మనం కమలాసం దోడం అక్కడ అవును ఆ క్యారెక్టర్నే చూస్తాం మనం అతను మేకప్ కానీ నటన కానీ డైలాగ్ డెలివరీ కానీ చాలా అట్లా ఎన్నో చేశాడు అవును ఎన్ని రకాలు చేసాడు సార్ విగ్గు పెట్టుకున్నారా మీరు ఎందుకు సార్ విగ్గు మీకు ఏం అప్పుడు మొదటి సినిమాకే పెట్టేశారు సార్ విగ్గు అదే ఇదేంటంటే బాగానే ఉంది కదా నాకు విగ్గ్గు ఎందుకండి అంటే అన్నారు గెటప్స్ రావండి విగ్గి లేకపోతే అందరికీ పెట్టేవారు కరెక్టే సార్ మీరు అనేది రైటే బట్ ఏదేమైనా సార్ మీరు మీ సంపూర్ణమైన అంటే ఆల్ ఫ్యాసెట్స్లో మీరు వెలగడం అన్నది వెలుగు వెలగడం మాకు చాలా ఇన్స్పైరింగ్ మెయిన్ థింగ్ మీరు డెసిషన్స్ తీసుకున్న తీరు మాకు ఇవాళ ఈ తర్వాత తరాలకి చాలా ఉపయోగపడుతుంది సార్ అండ్ ఇవాళ మేము మొట్టమొదటి నేను చేసింది ఆచరించింది ఎవరికైనా చెప్పమంటే చెప్పేది కూడా ఏ పని చేసినా కష్టపడి ఇష్టపడి చేయండి ఇష్టం లేకుండా కష్టపడినా దానికి వాల్యూ ఉండదు మీరు ఇష్టపడండి కష్టపడండి రెండు కనిక కరెక్ట్గా చేసుకుని వెళ్తే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది అదే సార్ ఇవాళ నేను కష్టపడుతున్నాను ఇవాళ ఇష్టపడుతున్నాను చేస్తాను రేపు పొద్దునని రమ్మంటే రాదు మరి రావడానికి అది ఒక సంవత్సరం పడతావు రెండేళ్ళు పడతావు మూడేళ్ళు పడతావు ఓపికగా ఉండాలి భరించాలి నేను మొట్టమొదటి బిజినెస్ మొదలుపెట్టిన రోజున నెలలో ఇరవై తొమ్మిది రోజులు ఒక్క రూపాయి అమ్మలేదండి ఎక్కడో సందులో పెట్టావు అది ఆయిల్ ఇంజెస్ మా అన్ని పెద్దవి ఐదు వస్తాయి సంవత్సరానికి నెలకి కోట ఐదు అమ్ముకుంటే మాకు గిట్టుబాటు అవుతుంది గిట్టుబాటు అవుద్ది ఐదు ఉన్నాయి అవల ఇరవై తొమ్మిదవ రోజునే శనివారం ఆ రోజు వెళ్ళిపోదాం సినిమాకి వెళ్దాం తొందరగా షాప్ క్లోజ్ ఎయిట్ క్లోజ్ చేసేవాళ్ళం సెవెన్కి వెళ్ళిపోదామని అనిపించింది అని అన్న తర్వాత మళ్ళీ ఎందుకు తిడతారేమో మా బాబాయ్ ఉన్నారు కదా వద్దులే ఎయిట్కి వెళ్దామని అనుకున్నాం ఏడు బాబుకి కస్టమర్స్ వచ్చారు ఇక్కడ తెలంగాణ నుంచి వరంగల్ దగ్గర నుంచి వచ్చారు వచ్చి ఆయిల్ ఇంజిన్స్ కావాలండి అన్నది అంటే కిర్లోస్కర్ ఆయిల్ ఇంజిన్స్ అంటే ఆ రోజుల్లో పెద్ద డిమాండ్ అనమాట సరిగ్గా ఐదు నా దగ్గర ఉన్నాయి ఐదు కావాలనే వచ్చారు సెవెన్ సెవెన్ ఓ క్లాక్ కనుక నేను క్లోజ్ చేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళు నైన్ దాకా టెన్ దాకా ఉండే అవన్నీ చేసేసి వెళ్ళిపోయాం ఆ కోట ముప్పై అరవై తారీఖుతో అయిపోయింది అప్పటి నుంచి ఒకటే రో టైం టైమ్ను మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి బిజినెస్ ఉన్నా లేకపోయినా టైం ప్రకారం ఓపెన్ చేయాలి టైం ప్రకారం క్లోజ్ చేయాలి తర్వాత ఇష్టపడి చేయండి ఏ పని చేసినా ఇష్టపడి చేయండి ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తారు మీకు ఎంత ఇష్టపడాలి నేను ఎంత పెద్ద పెద్ద స్టార్స్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తాను పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర ఇంటర్వ్యూలు చేస్తాను అని అంటే ఎంత గర్వంగా ఉంటుంది అలాగే నా కర్మ నేను హీరోయిన్ అవ్వాల్సింది పోయి ఇదిగో ఇటు ఇటు అయిపోయింది నా జీవితం అనుకున్నారంటే ఇది కూడా మీరు సరిగ్గా చేయలేదు అవును అంతే కదా సార్ నేను ఇష్టపడి చేయండి కష్టపడికి అదే మౌలిక సూత్రం అండ్ అది మీ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతుంది సార్ మీరు సాధించిన ఘనతలో రిఫ్లెక్ట్ అవుతుంది ఇప్పుడు ఎవరు మీ స్నేహితులు సార్ బాగా అందరూ స్నేహితులే నాకు అది ఓకే బట్ అంటే క్లోజ్ ఫ్రెండ్ రారా ఒరే ఒరే అనుకున్న ఎవరు ఒరే ఉరే స్నేహితులు లేరు ఎవరు లేరు ఏవండి అంటే మీరు అది ఆ మర్యాదని అలా పాటించుకుంటూ వచ్చారు అలాగే సార్ మీకు ఇష్టమైన పాటలు ఎందుకంటే మీకు చాలా మంచి పాటలు పడ్డాయి మీకు బాగా ఇష్టమైన పాటలు ఏ ఏ పాటలు సార్ మీ మీద చిత్రీకరించిన పాటలు పాటలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి కానీ నేను చెప్పలేదు అంత సూపర్ డూపర్ హిట్ అయిన పాటలు మంచి క్లాసికల్ సాంగ్స్ మంచి ఉన్నాయి కళ్యాణి సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి అలాగే జేసోదరాన్ని చేసిన సిరిమల్లె పువ్వులె నవ్వు వచ్చింది నారి పాపలు అది ఒక అద్భుతమైన పాట రాజకుమార్ దేశం ఇంకో సినిమాలో దిక్కులు జోడక్రామయ్య

నా జీవితం కాకి లాంటిది కాకి అందరికీ మేలే చేస్తా తప్ప అందరికీ కీడు చేయదు అని చెప్పి ఆ కాకి మీద రాస్తూ చేసాం తర్వాత కాకి మీద సినిమా తీస్తే ఎంత అయింది అది బలగం బలగం పెద్ద హిట్ అయింది మెయిన్ కాకే హీరో అందులో అవును ఆ కాకి మీద ఆ కాకి పిల్లని చేతితో పుచ్చుకొని పాడతా ఉంది అది చాలా మంచి పాట కల్పన కూడా మీదేనా సార్ మీ సినిమా అందులో అనామికా కదా సార్ హిందీలో అదే అనామికయే కల్పన కల్పన కదా అందులో కూడా మంచి మంచి పాట పాట ఉంది నా హృదయంలో విరిసిన మందారం విరిసిన సింధూరం కల్పన అది ఒక కల్పన అది నా కల్పన అంటే చాలా మంచి పాట మంచి మంచి పాటలు సార్ అన్ని ఏమి సూపర్ డూపర్ హిట్ కాలేదు ఇవన్నీ ఇప్పటికి పాడుకుంటారు సార్ రియాలిటీ షోస్ లో మంచి పాటలు ఉన్నాయి చాలా ఉన్నాయి మీరు డాన్స్ అవి ఎలా నేర్చుకున్నారు సార్ అలాగే స్టెప్లు అది నా అది ఒక్కటే నాకు భయంకరమైన ఇది అయ్యో మొట్టమొదటి సినిమా షూటింగ్ రోజున డాన్స్ సాంగ్ పెట్టారు సాంగ్ పెడితే అసలు రిఫ్లెక్టర్లు అప్పుడు ఇన్ని సాఫ్ట్ లైట్లు లేవు కదా ఆ రిఫ్లెక్టర్లు వేస్తే పది రిఫ్లెక్టర్లు వేసి కళ్ళుదరం పడ్డారు కళదొరం లేను కళ్ళు పోతరా ఓరు నేను ఇదే సినిమా బాబు వెళ్ళిపోదాం అని కూడా అనిపించింది ఫస్ట్ ఒకటి రెండు రోజులు ఈ మూడో రోజు నుంచి అలవాటు పడ్డాం ఇక అప్పుడు ఏం చేసామంటే సాంగ్ డాన్స్ మాస్టర్ సుందర మాస్టర్ గారు అని ఆయన మాస్టర్ మాకు మొదటి సినిమా జగమెయికి ఆయనకేమో తమిళ్ తప్పి గోభాష రాదు నాకేమో తెలుగు తప్పి గోభాష రాదు ఆయన ఏదో చెప్పేవాడు నాకు అర్థమయ్యేది కాదు కన్ఫ్యూజ్ అయ్యేవాడిని అసిస్టెంట్ తారా మాస్టర్ అని అప్పుడు అసిస్టెంట్ ఆ తారా మాస్టర్ ఏమండి మీరు ఏమి ఇబ్బంది పెట్టకండి నేను నేర్పుతానని చెప్పి ప్రొడ్యూసర్ కూడా చెప్పి రోజు రాత్రిప్పుడు రిహార్సల్ చేయించేది అప్పుడు షార్ట్ చెప్పడం చేయించడం అంతా ఆవిడ చేసేది అలా అయ్యారు అది చేసినప్పుడు నా తర్వాత సోన్ గారు అన్న ఒక డైలాగ్ నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది మమ్మల్ని షూటింగ్ చేసేటప్పుడు అండ్ ఇలా ఐదారు ఉంటారు కదా పాట తీసేటప్పుడు ముఖ్యంగా అయితే లిప్పు మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు డ్యాన్స్ మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు బిగు సరిగ్గా ఉందా లేదా అని చూసేవాళ్ళు ఒకరు ఇట్లా రకరకాలు చూస్తారు రోజున వచ్చి ఒక ఆయన సార్ లిప్ సరిగ్గా గలవలేదండి అనంటే ఇగో ఇట్లా నా కండిషన్ పెడుతున్న వాళ్ళు కాదయ్యా మీకు లిప్ కావాలో హిప్ కావాలో చూసుకోండి హిప్ కావాలంటే హిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను లిప్ కావాలంటే లిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా నాకు అదే